హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్లో ఏంటంటే ఈవేళ కోడిగుడ్డు ఆమ్లెట్ వేసి పులుసు పెడతానండి. ఎలా పెట్టాలో చూపిస్తాను, చూడండి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఆమ్లెట్. అలాగా దూదిలాగా స్పాంజీలా వచ్చింది కదండి. అలాగే వేసుకుని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పొయ్యి మీద ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అవ్వాక గుడ్డు అలా కొట్టు ఆమ్లెట్ వేసుకోవాలండి. మాకు ఎప్పటి నుంచో అలవాటు అండి ఇలాగా ఆమ్లెట్ కింద వేసుకుని పులుసు పెట్టుకోవడం. పులుసులో అట్టు పులుసులో చాలా టేస్టీగా ఉంటుందండి. మరిగాక అలా కొద్ది ఉప్పు కారం జల్లుకొని మళ్ళీ తిరగేసుకోవాలి, బాగుంటుందండి. బాగా ఏగుతుంది కదా, బాగుంటుంది అట్టు. ఇప్పుడు నాలుగు గుడ్లు అండి, నాలుగు గుడ్లు నాలుగు అట్లు వేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు అదే నూనెలో ఉల్లిపాయ ముక్కలు వేసి వేగించుకోవాలి. చూడండి ఏగుతున్నాయి కదా. ఈ లోపల మసాలాకి కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, లాలిక్కాయ, కొద్దిగా గసగసాలు అవి కొద్దిగా ఒక తిప్పు తిప్పుకున్నాక అల్లం ముక్క, జీలకర్ర, అల్లం ముక్క సారీ అండి ఎల్లుల్లిపాయలు అల్లం కూడా వేసి మసాలా ముద్ద ఆడేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, దాంట్లో టమాటాలు వేసుకుని ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని మళ్ళీ వేయించుకోవాలి. చూడండి ఇప్పుడు మసాలా ముద్ద వేసి అది కూడా వేగించుకోవాలండి. టమాటాలు అన్నీ మెత్తగా మగ్గిపోవాలి, అప్పుడే పులుసు టేస్ట్గా ఉంటుంది. రెండు స్పూన్లు కారం, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్నర సాల్టు వేసుకుని కలుపుకోవాలి. చూడండి ముద్దలా అయిపోయింది కదా, టమాటాలు వేగిపోయి. ఇప్పుడు నిమ్మకాయ అంత సైజు చింతపండు పిండుకుని రసం వేసుకోవాలి. చింతపండు రసం కొద్దిగా వాటర్ కూడా వేస్తున్నానండి, చిక్కగా ఉంది మరగాలి కదా. ఇప్పుడు వేసి పక్కన పెట్టుకున్నాం కదా ఆమ్లెట్లు, అది ఒక్కొక్కటి పులుసులో వేసుకోవాలి. నాలుగు ఆమ్లెట్లు వేసుకోవాలండి. మొత్తం నాలుగు వేసుకుని ఒక రెండు నిమిషాలు మరిగించుకోవాలి.
ఈ అట్లు పులుసు పీల్చండి, స్పాంజీలా ఉంటాయి, బాగుంటాయండి తింటుంటే. మనం గుడ్డు తినకుండా ఇలా అట్టేసి తింటే చాలా కమ్మగా ఉంటుందండి. నేను ఎప్పుడూ ఇలా చేస్తూ ఉంటాను, చాలా బాగుంటుంది తింటే. చూడండి, పులుసు దగ్గర పడిపోయి మరిపోయింది కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. తీసేస్తున్నాను చూడండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి షేర్ చేయండి. చూడండి, ఎంతో గుమగుమలాడి కోడిగుడ్డు ఆమ్లెట్ పులుసు రెడీ అండి. అది దగ్గరగా పెట్టుకోవాలండి చిక్కగా, అప్పుడే బాగుంటుంది. తినండి, బాయ్ అండి.